అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మయా దీసృశం. చూడండి, ఇక్కడ భగవద్గీతలో ధ్యాన యోగంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు, ఒకవేళ ఇక ఈ విధంగా యోగభ్రష్టుడైనటువంటి వాడికి ఎట్లా కలుగుతుంది గతి అనే విషయంగా నిన్న ఒక శ్లోకం ద్వారా చెప్పి, అతనికి మంచి బహుకాలము పవిత్రులు సంపన్నులైనటువంటి వారి వంశమునందు మానవుడై పుట్టుచుండును అని చెప్పిన తర్వాత, ఒకవేళ లేక ఇంకా లేక బుద్ధిమంతులైనటువంటి యోగుల కులమునందైనను జనించును. అంటే యోగభ్రష్టుడైనటువంటి వాడు బుద్ధిమంతులైనటువంటి కులములో జన్మిస్తాడు. అంటే ఆ యొక్క తల్లిదండ్రులు మంచి బుద్ధిమంతులైనటువంటి తల్లిదండ్రుల కడుపులో అతను జన్మిస్తాడు, అటువంటి కులంలో పుడతాడు. ఇట్టి జన్మము లభించుట సులభము కాదు. అంటే ఈ విధంగా సంపన్నుల గృహములో, విద్వాంసుల గృహములో, అలాగే బుద్ధిమంతుల ఇళ్ళల్లో జన్మించాలంటే అంత ఈజీ కాదు, అది సులభం కాదు. కాబట్టి ఇక్కడ యోగభ్రష్టుడైనటువంటి వాడికి, అంటే యోగము సాధన చేస్తూ చేస్తూ మధ్యలో మనస్సు చలనమయ్యి యోగము ఆపు చేసినటువంటి వాడికి కూడా మంచి గతి కలుగుతుంది అనే విషయంగా కృష్ణుడు ఈ యొక్క శ్లోకం ద్వారా నిర్ధారణ చేస్తున్నాడు. ఓం.